డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V ప్రేక్షకులకు నమస్కారం. దంత వైద్యానికి సంబంధించి పలు విభిన్నమైన అంశాలను ఎప్పటికప్పుడు మనకు అందిస్తూ మనకి అవగాహన కల్పిస్తున్నారు ప్రముఖ ఇంప్లాంటాలజిస్ట్ చల్లా చైతన్య గారు. డాక్టర్ చల్లా చైతన్య గారు ఈరోజు మనతో ఉన్నారు. మరొక వినూత్నమైన అంశాన్ని ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాం. ముందుగా డాక్టర్ గారిని ఇన్వైట్ చేద్దాం. నమస్కారం చైతన్య గారు. ఎస్హెచ్ఓ ఏపీటీవీ యూట్యూబ్ ఛానల్కి ముందుగా మీకు స్వాగతం సార్.
Thank you.
ఈరోజు ఎప్పటిలాగే మరొక వినూత్నమైన అంశాన్ని మీరు ఎంచుకున్నారు సార్. ఆటిజంలో దంత సమస్యలు లేదా autism ఉన్న పిల్లలకి తరచుగా ఎదురయ్యే దంత సమస్యలను ఎంచుకోవడానికి గల కారణం ఏమిటి? ఇందులోనే సార్ మరొక ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను. autism ఏ మేరకు దంత ఆరోగ్యాన్ని ప్రభావం చేస్తుంది లేదా ప్రభావితం చేస్తుంది? ముందుగా దీని గురించి వివరించగలరా సార్?
Definitely sir. ఇక్కడ exactly two things sir. First ఈ టాపిక్ ఎందుకు ఎంచుకున్నారో అని అడిగారు. The reason behind that ఏంటంటే, ఆల్ these years చేస్తున్న ప్రాక్టీస్లో, అంతకుముందు కూడా నేను చేసిన ప్రాక్టీసెస్లో కొంచెం ఫిజికల్లీ ఛాలెంజ్డ్ కిడ్స్ కానీ లేకపోతే కొంచెం మెంటల్లీ ఛాలెంజ్డ్ కిడ్స్ని కూడా ట్రీట్మెంట్ చేయడం అనేది జరిగింది అంతకుముందు. బట్ అప్పుడు ఉన్నంత అవేర్నెస్ అప్పుడు కొంచెం తక్కువగానే ఉండేది సార్ అవేర్నెస్, అంటే కెరియర్ స్టార్టింగ్లో ఎవరికైనా. As the days and years passes on, రీసెంట్గా మనకి last one month two months నుంచి కొన్ని క్యాంప్స్ పెట్టడం అనేది జరుగుతుంది సార్. కొన్ని ఆర్ఫనేజెస్ కానీ కొన్ని కొన్ని వేరే సంస్థల్లో కానీ పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళని అక్కడ ఎగ్జామిన్ చేసినప్పుడు చాలామంది ప్రాబ్లం ఏంటంటే, పిల్లల్లో మామూలుగా దంత సమస్యలు కామనే, కొంచెం ఎక్కువగా ఉంటాయి, కొంచెం కేరింగ్ అటు ఇటు డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి, అంటే వాళ్ళు కొంచెం అన్కోఆపరేటివ్గా ఉంటారు కాబట్టి. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అవేర్నెస్ టు the parents అనేది లేకపోవడం జరుగుతుంది సార్. మొన్న ఈ మధ్య ఒక కేసు వచ్చినప్పుడు కూడా ఒక వన్ మంత్ బ్యాక్ మన క్లినిక్కి ఆ అవేర్నెస్ లేకపోవటం వలన ఆ సమస్యలు వచ్చినాయి అనేది వాళ్ళు చెప్పుకున్న బాధ సార్. సో అది వన్ ఆఫ్ the reason కింద ఇది ఎంచుకోవడం అనేది జరుగుతుంది. సో that awareness పేరెంట్స్లో పెరిగింది అనుకోండి, ఆ పర్టికులర్ స్పెషల్ చైల్డ్కి ఇవ్వాల్సిన కేర్ కొంత ఒక టెన్ పర్సెంట్ డిఫరెంట్ ఉంటుందనేది నా అభిప్రాయం sir.
Very good sir. ఇప్పుడు మీరు చెప్పున్నారు తల్లిదండ్రుల్లో అవగాహన లేకపోవడం కూడా ఒక అంశంగా భావించి లేదా అదొక ప్రధాన కారణంగా మీరు ఇంటర్వ్యూని ఏర్పాటు చేశానని చెప్తున్నారు. Very nice sir. ఇప్పుడు మామూలు పిల్లలకి వచ్చే దంత సమస్యలతో పోలిస్తే సార్, autism ఉన్న పిల్లలకు వచ్చే దంత సమస్యలు ఎక్కువగా ఉంటాయా లేదా ఇరువురికి ఈ దంత సమస్యలు వచ్చే కండిషన్స్ సమానంగా ఉంటాయా?
Perfect sir. అంటే ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే టూ మచ్గా అయితే డిఫరెన్స్ అయితే ఉండదు సార్. ఓన్లీ డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు ఒకవేళ పేరెంట్ అన్న వాళ్ళు కొంచెం ఎడ్యుకేటెడ్ అయ్యి, లేకపోతే అవేర్నెస్ ఉండి, ఒక అవగాహన కొంత సోషల్గా కొంచెం అవేర్నెస్ ఉన్న వాళ్ళైతే డెఫినెట్గా వాళ్ళకంటూ చేసే స్పెషల్ కేర్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు ఎలా అయితే ఈ autism కండిషన్ ఉన్న వాటికి ఎట్లయితే థెరపీ క్లాసెస్ ఇచ్చి దాని తగ్గ ట్రీట్మెంట్ చేయిస్తారో మెడికల్గా, డెంటల్గా కూడా ఆ పర్టికులర్ థింగ్ అనేది డెఫినెట్గా కేర్ తీసుకుంటారు. అవేర్నెస్ లేని వాళ్ళు మాత్రం కొంచెం నెగ్లెక్ట్ చేయడం అనేది జరుగుతుంది. జనరల్గా దంత సమస్యలు అంటేనే కొంత నెగ్లెక్ట్ అనేది జరుగుతుంది, మనం అది ఓపెన్గా ఒప్పుకోవాల్సిన విషయం. ఈ పిల్లల్లో ఏంటంటే కొన్ని కొన్ని అలవాట్ల వలన వాళ్ళలో కేర్ అంటే మనం ఎంతసేపటికి తినే ఆహారం, థెరపిస్టులు చెప్పే ఆహారం తిని వాళ్ళు ఇంకొంచెం గట్టిగా తయారవటానికి చూస్తారు, కానీ ఆ తినే ఆహారం నోటి ద్వారా వెళ్తుంది. ఆ నోట్లోని సమస్యలు మనం సీరియస్గా తీసుకోపోతే తినే ఆహారం కూడా కాంప్రమైజ్ అవుతుంది సార్. అందువల్ల ఏంటంటే కొంచెం అవేర్నెస్ పెంచుకుంటే కనుక వీళ్ళకి డెఫినెట్గా బెటర్ లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు sir.
Very good sir. ఇప్పుడు మీరు అలవాట్ల గురించి చెప్పున్నారు సార్. సరే, మనం అలవాట్లు ఆ విషయానికి వచ్చేస్తే కనుక autism ఉన్న పిల్లల్లో కామన్ ఓరల్ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి సార్?
సార్ కామన్గా autism ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం సెన్సరీ, వాళ్ళు సెన్సరీ సెన్సిటివ్గా ఉంటారు సార్. అంటే కొత్త హెవీ లైట్స్ కానీ లేకపోతే కొత్త ఎన్విరాన్మెంట్కి అలవాటు పడటానికి కొంచెం మిస్ మ్యాచ్ అవుతారు, అంటే కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఈ పర్టికులర్ డెంటల్ విషయానికి వస్తే వాళ్ళు తీసుకునేటటువంటి టూత్ బ్రష్ కానీ, తీసుకునేటటువంటి టూత్ పేస్ట్ కానీ, లేకపోతే ఆ ప్రొసీజర్ ఆఫ్ బ్రషింగ్ ఇవన్నీ ఏంటంటే బెటర్గా కొంచెం చేయలేరు కాబట్టి, అంటే అలవాటు అవడానికి కొంత టైం పడుతుంది కాబట్టి దానివల్ల వచ్చే కొన్ని ఓరల్ హ్యాబిట్స్, బ్యాడ్ హ్యాబిట్స్ అనేవి ఉంటాయి. వాళ్ళకి కొంచెం ఇరిటేట్ అయినప్పుడు కొంచెం గట్టిగా కొరకటం, అంటే బ్రక్సిజం అంటాం సార్, అంటే గ్రైండింగ్ వాళ్ళకి తెలియకుండానే. సో ఎదిగే పిల్లల్లో పాలపళ్ళు గ్రైండింగ్ చేసినా కూడా వచ్చే శాశ్వత దంతాలు కాంప్రమైజ్ అవుతాయి. సో అట్లానే కొంచెం ఈ సెన్సరీ సెన్సిటివిటీస్ ఎక్కువ ఉండటం వల్ల ఇలాంటి కండిషన్స్ ఏర్పడతాయి sir.
Very good sir. ఇంతకుముందు మీరు చెప్పారు సార్, తల్లిదండ్రులకి అవగాహన ఏర్ప కల్పించేందుకే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేశానని. తల్లిదండ్రులకు గనక అవగాహన ఉన్నట్లయితే అలాంటి అవగాహన ఏ విధంగా ఈ దంత సమస్యలను నివారించడంలో కానీ లేదా దంత సమస్యలను అధిగమించడంలో కానీ ఉపయోగపడుతుంది అంటారు సార్?
సింపుల్ సార్, ఇందాక అనుకున్నట్టే కన్సిస్టెన్సీ should maintain sir. అంటే వాళ్ళకి కొంచెం విజువల్ అండ్ ఆడియో చెప్పటం కానీ, ఆ particular age factor therapist already చెప్తారు, మెడికల్ డాక్టర్స్ కానీ వాళ్ళది వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. ఈ పర్టికులర్ డెంటల్ డిపార్ట్మెంట్లో వీళ్ళు చేయాల్సింది ఏంటంటే కొంత విజువల్ ఆడియో పరంగా వెళ్ళి కొంచెం ఏదైనా బుక్స్ రూపంలో చెప్పి వాళ్ళు కొంచెం టైం తీసుకొని ఆ బ్రషింగ్ టెక్నిక్స్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్. చాలామంది టూత్ బ్రష్ పెట్టి చేయటమే కదా, అది అలవాటు చేస్తే సరిపోద్ది అనుకుంటారు. బట్ వీళ్ళకంటూ సపరేట్గా చాలా సాఫ్ట్ బ్రిస్టిల్స్ ఉంటాయి సార్. చిన్నపిల్లలకే జనరల్గా మనం నార్మల్ బ్రిస్టిల్స్, సాఫ్ట్ బ్రిస్టిల్స్ వాడతాం. బట్ ఈ పర్టికులర్ స్పెషల్ చైల్డ్స్కి ఏంటంటే ఇంకా సాఫ్ట్ బ్రిస్టిల్స్ అనేవి ఉంటాయి. ఆ పర్టికులర్ వాటిని మనం పట్టుకొని దానికి తగ్గ బ్రషింగ్ టెక్నిక్ చేసి, సేమ్ టైం టూత్ పేస్ట్ కూడా టేస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. ఈ పర్టికులర్ చిల్డ్రన్ ముందు పేరెంట్ అన్న వాళ్ళు దాన్ని టేస్ట్ చేసి ఆ పర్టికులర్ చైల్డ్ తింటున్న ఫుడ్కి కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా, ఎందుకంటే these kind of people will get more irritated, అది తెలిసిన విషయమే. సో అందుకని కొత్త టేస్ట్ తీసేటప్పుడు ముందు వాళ్ళని అలవాటు చేయాలి. ఆ పర్టికులర్ టూత్ పేస్ట్ని కూడా వీళ్ళు టేస్ట్ చేసి అది మ్యాచ్ అవుతుంది అనుకుంటేనే అప్పుడు ఇంట్రడ్యూస్ చేయాలి చైల్డ్కి. సో ఈ చిన్న చిన్న విషయాలే కానీ కొంచెం పేషెంట్గా కొంచెం టైం తీసుకొని కొంచెం స్పెషల్ అటెన్షన్ పే చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది sir.
Very good sir. Sir, నేను ఇటీవల ఫేస్బుక్లో ఒక చిన్న వీడియో బయట చూశానండి, షార్ట్ వీడియో అది.
Okay,
I think so Karnataka చెందిన ఒక పిల్లల డాక్టర్ అండి. అతను పిల్లల్ని ఎంత చక్కగా ఆడిస్తూ ఒక రకంగా వాళ్ళతో కలిసి ఆడుకుంటూ టాయ్స్తో ఒక రకమైన మిమిక్రీ చేస్తూ ఫన్ జనరేట్ చేస్తూ ఆ పిల్లలకి వ్యాక్సినేషన్ ఇచ్చిన తీరు మాత్రం ఆ డాక్టర్స్ కొన్ని లక్షల్లో వ్యూస్ అని, కొన్ని వేలల్లో లైక్లు, కొన్ని వేలల్లో కామెంట్స్ అండి, డాక్టర్స్ అంటే అలా ఉండాలని చెప్పి.
great great sir.
మా అమ్మాయిని కూడా ఇక్కడ గుంటూరులో నేను ఇప్పుడు కిమ్స్కి వ్యాక్సినేషన్కి తీసుకెళ్తే సాహితీ గారు అనే పిల్లల డాక్టర్ గారండి, చక్కగా ముందు మా పాపకి కావచ్చు లేకపోతే ఇతరత్ర వచ్చిన పిల్లలకి తన దగ్గర చిన్న చిన్న టాయ్స్, రింగ్స్ అలాంటివి ఇచ్చి అసలు ఆ ఫోబియా ఫియర్ లేకుండా ముందు వాళ్ళని ఈజ్ చేసి కూల్ చేసి వ్యాక్సినేషన్ ఇస్తారు.
Okay,
నెక్స్ట్ టైం రెండోసారి వెళ్ళేటప్పుడు కూడా మేడం గారు నీకు ఒక రింగ్ ఇస్తారు రారంటే టక్కన పరిగెత్తింది, ఆ ఇంజక్షన్ చేస్తారని భయం కూడా లేకుండా.
ఉండదు.
సో ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఇది నార్మల్ చైల్డ్కి అయితే ఇలా ఇలా కన్విన్స్ అవుతారు సార్. autism ఉన్న పిల్లలు వాళ్ళు కొంచెం మానసిక స్థితి కొంచెం ఆల్టుగెదర్ డిఫరెంట్గా ఉంటుంది నార్మల్ పిల్లలతో పోలిస్తే. అలాంటి పిల్లల్ని దంత వైద్యుని దగ్గరికి తీసుకెళ్లాలంటే పేరెంట్ వీళ్ళని ఏ విధంగా ప్రిపేర్ చేయాలంటారు సార్?
ఎగ్జాక్ట్లీ సార్, చాలా బాగా చెప్పారు. మీరు అన్నట్టు ఒకప్పుడు డాక్టర్ అనగానే either it is medical or dental irrespective of that పక్కన పెడితే ఆ పర్టికులర్ కేస్ వైజ్ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే గంభీరంగా ఉంటారు, లేకపోతే అంత ఫ్రెండ్లీగా ఉండరు అన్న ఒక అపోహ అనేది ఉండదు sir. But as digitalization effect అవ్వచ్చు, మీరు అన్నట్టు సోషల్ మీడియా ఎఫెక్ట్ అవ్వచ్చు, మారిపోయింది సార్ ట్రెండ్ అంతా. సో ఎంత ఫ్రెండ్లీగా మనం మూవ్ అవ్వగలిగితే, ఎస్పెషల్లీ కిడ్స్ విషయంలో పీడియాట్రిక్ డిపార్ట్మెంట్స్లో, అది డెంటల్ ఆర్ మెడికల్ ఏదైనా సరే, ఎంత ఫ్రెండ్లీగా మూవ్ అయితే అంత బాగా సక్సెస్ రేట్స్ అనేవి వాళ్ళు ఉంటుంది. తద్వారా పేరెంట్స్ కూడా they will feel happy. So వాళ్ళు హ్యాపీగా సాటిస్ఫై అయితే బై డిఫాల్ట్ డాక్టర్కి అంతకన్నా హ్యాపీనెస్ ఉండదు sir. Anyways, coming to our subject డెంటల్కి వచ్చేటప్పటికి ఆ ముందు ఆ పర్టికులర్ చైల్డ్కి కౌన్సిలింగ్ ఇవ్వాలి సార్ పేరెంట్స్ ఇంట్లో. ఏంటంటే మనం కొత్త ఎన్విరాన్మెంట్ దగ్గరికి వెళ్తున్నాము, ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నాము. మోరోవర్ ఈ డెంటల్ క్లినిక్స్ అనేవి ఎట్లా ఉంటాయంటే సార్, మామూలుగా రాగానే ప్లెయిన్గా ఒక టేబుల్ చైర్ ఉండదు కదా, ఆబ్వియస్లీ ఒక ఎక్విప్మెంట్ అనేది ఉంటుంది. ఆ డెంటల్ చైర్ కొంచెం గంభీరంగా కనిపించడం, అక్కడ ఉన్న పర్టికులర్ థింగ్స్, పక్కన సెక్షన్, ఆ సౌండ్ అదంతా కొంత డిఫరెంట్ ఎక్విప్మెంట్ ఉంటుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళకి ముందు ఫెమిలియర్గా అన్నీ చెప్పి ఆ సోకాల్డ్ యూట్యూబ్లోనో లేకపోతే ఇతరత్ర సోషల్ మీడియాలో అన్నీ ఇట్లాంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయి, ఇక్కడికి వెళ్తున్నాం అని కార్టూన్ వైజ్ చేసి చూపెట్టడం, books wise audio and visual చెప్పడం అనేది చేయాలి. అన్నిటికన్నా ఇంపార్టెంట్, రాగానే వచ్చామా ట్రీట్మెంట్ చేయించుకున్నామా వెళ్ళామా అన్నట్టు ఉండకూడదు సార్. ఈ పర్టికులర్ చైల్డ్స్కి వచ్చి ముందు పరిచయం పెంచుకొని ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసి, సరే మనకు తెలిసిన ఆయనే, మా మమ్మీ డాడీ డాడీకి తెలిసిన ఆయన అన్నట్టు ముందు వాళ్ళు కాన్ఫిడెన్స్ వస్తే ఆ తర్వాత మనకి ట్రీట్మెంట్ ఈజీగా ఉంటుంది. సో that treatment ఎంత ఈజీగా ఉంటే తను అంత కేర్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది సార్.
ఇంకో విషయం సార్ ఇంపార్టెంట్, ఇప్పుడు మీరు ఎక్విప్మెంట్స్ గురించి చెప్పారు సార్.
అవును సార్.
ఇప్పుడు మన నార్మల్ చిన్నపిల్లలతో పోలిస్తే autism ఉన్న పిల్లలకు దంత వైద్యం చేసేటప్పుడు వైద్యం కావచ్చు లేదా ఏమైనా పనిముట్లు కావచ్చు, ప్రత్యేకంగా అంటూ ఏమైనా ఉంటుందా, లేదా సాధారణంగా మిగతా పిల్లలతో పాటు సమానంగా వీళ్ళకి వైద్యం అందిస్తారా సార్?
ఎస్ సార్, సహజంగా ఏంటంటే అది కేసుని బట్టి ఉంటుంది సార్. అంటే ఇప్పుడు ఒకవేళ పుచ్చులు ఎక్కువ ఉన్నాయనుకోండి సార్, సాధారణంగా పిల్లల్లో చేసేటటువంటి క్యావిటీ ప్రిపరేషన్స్ అవి కొంచెం అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాం. మోర్ ఆఫ్ ఏంటంటే ప్రివెంటివ్ కేర్ తీసుకోవడానికి బాగా ట్రై చేస్తాం సార్. వన్స్ ఆ చైల్డ్ మనతో కనెక్ట్ అయ్యి when he is ready ready అయ్యాడు మన దగ్గర చేయించుకోవటానికి ఆ చైల్డ్ అన్నప్పుడు ఏంటంటే ఫ్లోరైడ్ ట్రీట్మెంట్స్ లాంటివి కొంచెం ఇవ్వడానికి ట్రై చేస్తాం సార్. సో that preventive మెథడ్లో. లేదా ఇప్పుడు తినడానికి పడే దవడ పళ్ళు, పాల పళ్ళల్లో కూడా తినడానికి పడే పళ్ళు ఉంటాయి కాబట్టి వాటిల్లోకి మనం నార్మల్ ఫిల్లింగ్ మెటీరియల్స్ కాకుండా సీలెంట్స్ లాంటివి పెడతాం. సో that further డికేని అవాయిడ్ చేయడానికి. ఇది జనరలైజ్డ్ చెకప్లో వచ్చినప్పుడు, ఒక కైండ్ ఆఫ్ డెంటల్ విజిట్కి వచ్చినప్పుడు చేయాల్సిన పనులు సార్. ఇక లేదు పర్టికులర్గా చేయాల్సిన కండిషన్స్ ఉన్నాయనుకోండి, దానికి తగ్గ జాగ్రత్తలు అనేవి తీసుకుంటాం సార్. సార్
ఇక మనం సార్ ఎక్కువ సమయం పిల్లలు తల్లిదండ్రులతో పాటు స్కూల్స్లో ఉంటారు, డే కేర్ సెంటర్స్లో ఉంటారు, లేదా కేర్ గివర్స్ సంరక్షణలో ఉంటారు సార్. వీళ్ళు పిల్లల నోటి ఆరోగ్యం, ఎందుకంటే వీళ్ళు తరచుగా స్వీట్లు, చాక్లెట్లు, ఇలా ఫాస్ట్ ఫుడ్ ఏదో తింటూ ఉంటారు కాబట్టి ఈ ఇప్పుడు నేను చెప్పిన ఈ కేటగిరీలో పెరిగే పిల్లలకు ఏ విధమైన జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలంటారు పిల్లల దంత ఆరోగ్యం పట్ల?
సో స్కూల్స్లో జనరల్గా ఏంటంటే మనం ఈ ఫుడ్ అది పెట్టి పంపించేస్తాం. But schools will reinforce the good oral hygiene sir. In case if they are very strict about that, వాళ్ళు కూడా ముఖ్యమైన రోల్ ప్లే చేయగలరు. ఎందుకంటే ఇప్పుడు తిన్న తర్వాత స్నాక్స్ టైం ఉంటుంది, లేదా ఆ తర్వాత మనకి మీల్స్ టైం ఉంటుంది. తిన్న తర్వాత ఆ సో కాల్డ్ కేర్ గివర్స్ కానీ లేకపోతే కొంతమంది టీచర్స్ ఒకవేళ ఖాళీగా ఉన్నా కూడా ఇప్పుడు వాళ్ళు ఒక రూల్ పెట్టారనుకో సార్, తిన్న వెంటనే పుక్కిలి చూ ఇయ్యాలి, తిన్న వెంటనే మంచినీళ్ళతో పుక్కిలి చూసి తర్వాత వాటర్ తాగాలి అని ఒక రూల్ పెట్టి అప్పుడే నేను క్లాస్కి అలౌ చేస్తాను అని అలాంటి చిన్న చిన్న మార్పులు, ఒక హెల్దీ మార్పులు చేస్తే కనుక డెఫినెట్లీ వాళ్ళు ఆ కోఆర్డినేషన్ అనేది ఉంటుంది సార్. వన్స్ ఈ స్కూల్లో కేర్ గివర్స్ ఇచ్చేది, ఈ థెరపిస్టులు మెడికల్గా చేసేటటువంటి థెరపిస్టులు, ఈ సోకాల్డ్ డెంటిస్ట్ చేసేటటువంటి వర్క్ అన్నీ కూడా థెరపీస్ కిందే ఉంటాయి. కాబట్టి వీళ్ళు ముగ్గురు కోఆర్డినేషన్ ఉంటే ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ ఉన్నప్పుడు సోకాల్డ్ ఈ స్పెషల్ చైల్డ్స్ వరకు పర్టికులర్ ఆ పర్టికులర్ ట్రీటింగ్ డాక్టర్ని కూడా ఇంక్లూడ్ చేయగలిగితే వాళ్ళు ఆ పర్టికులర్ చైల్డ్ మీద తీసుకున్నటువంటి శ్రద్ధ అనేది ఇంకా పెరుగుతుంది, కోఆర్డినేషన్ ఈజీగా ఉంటుంది sir.
Very good sir. ఇప్పుడు జనరల్గా సార్ మనకి సెడేషన్ ఇస్తారు టూత్ ఎక్స్ట్రాక్షన్ అప్పుడు కావచ్చు, లేదా ఓరల్ సర్జరీస్ అప్పుడు, గమ్ సర్జరీస్ అప్పుడు కావచ్చు. సో ఈ autism ఉన్న పిల్లల్లో కూడా సెడేషన్ మత్తు లాంటిది ఏమైనా ఇస్తారా, లేదా ఇతరత్ర అదర్ రీస్ట్రైంట్స్ ఏమన్నా వాడతారా సార్ ఈ ప్రొసీజర్ చేసేటప్పుడు sir?
Exactly sir, but it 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 will not come in the first line of treatment sir. అది ఎప్పుడైతే ఇందాక మనం అనుకున్నట్టు అన్ని రకాల ఫ్రెండ్లీ నేచర్ అవ్వటం, ఫెమిలియర్ అవ్వటము, అంటే వాళ్ళు బాగా ఫ్రెండ్లీగా ఉండి ట్రీట్మెంట్ అది చేయించుకుంటే కనుక వెల్ అండ్ గుడ్. ఒకవేళ అవ్వకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో ఒకవేళ పెద్ద ట్రీట్మెంట్స్ ఉన్నాయనుకోండి సార్, అంటే పన్ను సగం ఊడటము, లేకపోతే ఆడుకునేటప్పుడు ఇరగటము, లేకపోతే ఈ బ్రక్సిజం వల్ల ఎక్కువ అరిగిపోవటం వల్ల, లేకపోతే మౌత్ గార్డ్స్ ఇవ్వాలి అంటే మేము కొన్ని ఇంప్రెషన్స్ తీసుకోవాలి వాళ్ళ దగ్గర. అలాంటప్పుడు డెఫినెట్లీ అన్కోఆపరేటివ్ అవుతారు. అలాంటప్పుడు తప్పదు కాబట్టి mild sedation kind of things ఇస్తాం sir. Under the medical protocols కానీ డెంటల్ ప్రోటోకాల్స్ అన్ని జాగ్రత్తలు తీసుకొని విత్ పేరెంటల్ కన్సర్న్ తీసుకొని ఆ పర్టికులర్ స్పెషలిస్ట్ని పిలిపించుకొని దానికి తగ్గట్టుగా చేయొచ్చు. లాస్ట్ టైం మనం ఒక వీడియోలో అనుకున్న లాఫింగ్ గ్యాస్ లాంటివి సార్, అలాంటివి విత్ సరైన మోతాదులో పేషెంట్ యొక్క I mean special child యొక్క ఏజ్ ఫ్యాక్టర్ అన్ని కన్సిడర్ చేసుకొని పేరెంటల్ కన్సర్న్ తీసుకొని అలా మైల్డ్ సెడేషన్ ఇచ్చి చేసిన ట్రీట్మెంట్స్ కూడా చాలా ఉన్నాయి sir.
Very good sir. మనం ముఖ్యంగా వైద్య రంగాన్ని తీసుకుంటే కనుక సార్, ఇటీవల వైద్య రంగంలో చాలా మట్టుకు పురోగతి సాధించాం సార్. అది క్లినికల్ రీసెర్చ్ కావచ్చు, లేదా pharma companies side research కావచ్చు, డ్రగ్స్కి సంబంధించి వైద్య రంగంలో వస్తున్న సూపర్ స్పెషాలిటీ కోర్సులు కావచ్చు, చిన్న చిన్న అంతకుముందు కామన్గా ఒక అంబ్రెల్లా కింద ఉండే అంశాలని ఇప్పుడు సూపర్ స్పెషలైజేషన్ చేత విభజించి దాన్ని డీప్గా రూట్ లెవెల్లోకి వెళ్ళి చిన్న పామును కూడా పెద్ద కర్రతో కొట్టాలన్నట్టు పర్ఫెక్ట్గా రోగి తరపున రోగికి పూర్తి న్యాయం జరిగేలాగా ఇప్పుడున్న శాస్త్రీయత కావచ్చు, సాంకేతిక పురోభివృద్ధి కాబట్టి అలా జరుగుతుంది సార్.
Sir sir
ఇలాంటి ఈ దశలో రోగికి ఈ సాంకేతికత లేదా ఈ కొత్తగా వస్తున్నటువంటి అధునాతన వైద్యం అందుబాటులోకి ఉండాలంటే కనుక వైద్యుడికి అకాడమిక్ నాలెడ్జ్ చాలా ముఖ్యం సార్. ఎప్పటికప్పుడు తను తన నాలెడ్జ్ని అప్గ్రేడ్ చేసుకుంటూ తను అప్గ్రేడ్ అయిన నాలెడ్జ్ని రోగికి లేదా పేషెంట్కి పాస్ ఆన్ చేయగలగాలి సార్.
ఎగ్జాక్ట్లీ
డాక్టర్ చల్లా చైతన్య విషయానికి వస్తే నేను అబ్జర్వ్ చేశాను సార్, ఎప్పటికప్పుడు మీకు తెలిసిన విషయాలను చెప్పటమే కాకుండా మీకు తెలియని విషయాలని మీ సీనియర్ కలీగ్స్ లేదా మీ సహచర వైద్యుల దగ్గర తెలుసుకొని Reference తీసుకొని కొత్త కొత్త టాపిక్స్ని ఎంచుకొని తద్వారా మీరు ఒక విద్యార్థిలాగా, వైద్యులు అనుభవం ఉన్న వైద్యులు అయినప్పటికీ కొత్త విద్యార్థిలాగా ఇలా నేర్చుకోవడం వల్ల రోగికి లేదా మీ దగ్గరకు వచ్చే దంత సమస్యలతో వచ్చేటువంటి వాళ్ళకి ఎంతో మేలు చేస్తున్నారు సార్.
sir sir మా హెచ్ఓడిస్ కూడా sir.
మీరు ఇదే విధానాన్ని కొనసాగిస్తూ మీ ప్రొఫెషనల్గా ఇలాంటి టెంపోని కొనసాగిస్తూ మీరు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని, తద్వారా మాలాంటి సమాజంలో ఎందరో మీ ద్వారా మేలు పొందాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని మీరు సమర్థవంతంగా నిర్వహించాలని ప్లస్ చేస్తూ ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you sir.